షూనేమీయురాలు అనేటువంటి ఒక స్త్రీ కనబడతా ఉన్నది. ఆమెను పరిశుద్ధ గ్రంథం ఘనురాలైన స్త్రీ అని వ్రాసింది. Nameless but not aimless. ఆమె పేరు ఇక్కడ వ్రాయబడలేదు, కానీ ఆమె గురి మాత్రం ఖచ్చితంగా వ్రాయబడింది. ఆమె యొక్క బ్రతుకులో ఏ రీతిగా సంతోషం నింపబడిందో మనం గమనించి ఆ రీతిగా మన బ్రతుకులను, మన కుటుంబాలను సంతోషంతో నింపుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈమె చేసిన, ఈమె తీసుకున్న మొట్టమొదటి స్టెప్, ఆమె దేవుణ్ణి ఆహ్వానించింది తన కుటుంబంలోనికి. ఈ రాత్రి సమయంలో నేను అడుగుతా ఉన్నా, నీ ఇంటిలో ఎవరున్నారు? నీ ఇంటిలో ఎవరి ఉద్దేశం నెరవేర్చబడతా ఉంది? నీ ఇంటిలో దేవునికి అనుకూలమైన సంగతులే ఉన్నావా? నీ ఇంట్లో దేవునికి మహిమ కలిగించే పరిస్థితులు ఉన్నావా? సాయంకాలం కాగానే సీరియల్స్ గోల, అది ఇంచుమించు పదిన్నర వరకు ఉంటానే ఉంటది. ఈలోగా విలువైన సమయం అంతా కూడా సీరియల్స్లోనే గతించిపోతాయి. ఆ పదిన్నర తరువాత మెల్లగా భోజనానికి వెళ్తాం, ప్రార్థన నామమాత్రంగా చేసుకుంటాం, నిద్రకు వెళ్ళిపోతాం. ఇది క్రైస్తవ కుటుంబాల్లో జరుగుతున్న సంగతి. దేవుణ్ణి ఆహ్వానించింది ఆమె. నేను కూడా దేవుణ్ణి ఆహ్వానించానండి అని నీవు ఒక క్రైస్తవునిగా, క్రైస్తవురాలుగా నీ మనసులో అనుకోవచ్చు. కానీ నీవు దేవుణ్ణి ఆహ్వానించినటువంటి దినము నుండి ఈ రోజు వరకు దేవుడు నీ ఇంట్లో ఉన్నాడా? లేక నీవు పెడుతున్న టార్చర్కి భరించలేక పారిపోయాడా? నిత్యము దేవునికి ఏ మాత్రము కూడా ఇష్టం లేనటువంటి సంగతులను జరిగిస్తూ ఉన్నావా? ఈమె దేవుణ్ణి ఆహ్వానించిందండి. ఒకనొక రోజున ప్రవక్త అయినటువంటి ఎలీషా ఆ ఊర్లోనికి వచ్చినప్పుడు ఈమె అతనిని తన ఇంటికి వచ్చి భోజనము చేయమని బలవంతము చేసెనో పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడిన మాట. రావాలి సార్, ఎలాగైనా రావాలి. లేదమ్మా నాకు అర్జెంట్ పని ఉన్నది, నేను వేరే చోటికి పోవాలి. లేదు ఎలాగో వచ్చారు కదా, కొంచెం కొంచెం కొంచెం. విశ్వాసులు పాస్టర్ని ఇలాగే అడుగుతారు. దేవుని నామములో వచ్చిన సేవకునికి ఎవరైనా ఏదైనా పరిచర్య చేస్తే దానికి ప్రతిఫలం దేవుడు ఇస్తాడంట. అందుకనే ఆమె ప్రవక్తను అంతగా బ్రతిమలాడింది. ఈ రాత్రిలో నేను అడుగుతా ఉన్నా, దేవుణ్ణి నీవెప్పుడైనా బలవంతముగా బ్రతిమలాడావా? అయ్యా నా కుటుంబంలోనికి రా, దేవా నా కుటుంబంలో నీవుండు, నా బ్రతుకులో నీవుండు, నా బిడ్డల జీవితాల్లో నీవుండు, నేను చేసే ప్రయత్నాల్లో నీవుండు, నాకు సఫలతను దయచేయి, మనసున నెమ్మది లేదు దేవా, కావాలయ్యా నువ్వు రావాలయ్యా అని ఏ రోజైనా దేవుని బతిమలాడేవా? నామకార్థముగా వెళ్ళి చర్చిలో కూర్చుంటాం, నామకార్థముగా వెళ్ళి సభల్లో కూర్చుంటాం. ఎక్కడైనా సభలు అని అనగానే ఓహో మనోళ్ళేనా అని వెళ్ళి ఒక అటెండెన్స్ వేయించుకుని వచ్చేస్తాం. నామకార్థముగా అక్కడ వచ్చి పోతా ఉన్నాం, కానీ హృదయపూర్వకముగా దేవుణ్ణి ఏ రోజునైనా అడిగావా?
బలవంతము చేస్తూ ఉన్నావా నీవు దేవుణ్ణి? ఒక క్రైస్తవునిగా, ఒక క్రైస్తవురాలుగా సమాజంలో జీవిస్తా ఉన్నాము, కానీ క్రీస్తే జీవితంలో లేకుండా ఎలా బ్రతికేస్తా ఉన్నామండి? క్రీస్తును కలిగి ఉండకుండా నామకార్థముగా భ్రమలో బ్రతుకుతూ ఉన్నాం కదండి. ఓ ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ రాత్రి ఒక్కసారి నిన్ను నీ కుటుంబాన్ని పరీక్ష చేసి చూసుకో. దేవుడు నీ ఇంట్లో ఉన్నాడా? నీ ఇంటికి రావడానికి దేవునికి ఆహ్వానం ఉందా? దేవుడు చాలా మర్యాదస్తుడు. నీవు పిలిస్తే వస్తాడు, నీవు ఆహ్వానిస్తే వస్తాడు, నీవు నిత్యం ఆయనతో మాట్లాడుతూ ఉంటే నీతో ఉంటాడు. మనలో చాలా మంది దేవుడు ఎప్పుడో ఆహ్వానించామండి నా జీవితంలోనికి అని అంటాం. వచ్చిన దేవునితో ప్రతిదినం మాట్లాడుతున్నావా లేదా? ఎప్పుడో ఆహ్వానించాము, ఆ రోజున వచ్చాడు, ఆ తర్వాత నుండి ముఖం చాటేశాము. యేసుక్రీస్తు నా ఇంటిలో లేకుండా ఎప్పుడో వెళ్ళిపోయాడు. మన ఇంటికి పిలిచినటువంటి చుట్టాలే వారం రోజులు ఉంటానని మన ఇంటికి వస్తే మొదటి రోజు బాగానే మాట్లాడతాం, రెండవ రోజు కొంచెం ముఖం మనం చిట్లించుకున్నాం అనుకోండి, మూడవ రోజు ఆ చుట్టాలు బ్యాగ్ అంతా సర్దుకుని బయలుదేరిపోతారు. ఏంటి వారం అన్నారు కదా అని అంటే అర్జెంట్ పని ఉంది ఇప్పుడే ఫోన్ చేశారని వెళ్ళిపోతారు. కారణం నీ యొక్క మర్యాద, నీ సహవాసం, నీవు మాట్లాడే విధానం మారిపోయింది. మరి అలాంటప్పుడు దేవుడు నీతో నాతో మన కుటుంబాల్లో ఉంటాడా, ఉన్నాడా? మనకి వాస్తవం చూడడం భయం అండి, సత్యాన్ని వినడం భయం. కనుకనే అనేక విషయాలను కల్పించుకుంటాం, భ్రమలో బ్రతికేద్దాం అనుకుంటా. నేను రెగ్యులర్గా చర్చ్కి వెళ్తాను, it doesn't mean నువ్వు భక్తిపరుడవు అని కాదు. నువ్వు రెగ్యులర్గా చర్చ్కి వెళ్తే భక్తిపరుడవు కాదు, రెగ్యులర్గా కానుకలు ఇస్తే భక్తిపరుడవు కాదు, ప్రత్యేక కానుకలు ఇస్తే భక్తిపరుడవు కాదు. చర్చికి రెగ్యులర్గా వెళ్ళి పాస్టర్ని నీవు అనునిత్యము కూడా కాంటాక్ట్లో ఉంటే భక్తిపరుడవు అని కాదు. అలా చేసినంత మాత్రాన నీవు భక్తిపరుడుగా ఎంచబడవు. కానీ క్రీస్తు నీలో ఉంటేనే నీవు భక్తిపరునిగా, ఒక క్రైస్తవునిగా పిలువబడేటువంటి అవకాశం ఉంది. నేను ఒకటే అంటాను, ఎంత డబ్బు ఉంటే ఏంటి, మనస్సున నెమ్మది లేకుండా. యేసుక్రీస్తు ప్రభువారు కూడా అదే అన్నారు, ఒకడు లోకమంతయు సంపాదించి తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏమి లాభం? చాలా బాగా బ్రతికాడని బ్రతికి ఉన్న మనుషులు చనిపోయిన వ్యక్తిని గురించి సభలు పెట్టి దినదినాలు చెప్తారు, కానీ చనిపోయిన వ్యక్తి మాత్రం నరకంలో భయంకరమైన యాతన పడుతూ ఉంటాడు. ఆ వాస్తవం ఎవరికి కనపడదు. దేవుని బిడ్డ, నీవు పట్టుదలతో దేవుని సన్నిధిలో అడిగితే వస్తాడు. నీ ఇంటిలో దేవుడు ఉంటే సమస్తము నీ బ్రతుకులో, నీ కుటుంబంలో ఉన్నట్లేగా. నాకు ఆర్థిక పరిస్థితులు బాగాలేదండి అని ఏడుస్తాం, నా ఇంట్లో బిడ్డల చదువులు బాగాలేదని ఏడుస్తాం, నా బిడ్డల భవిష్యత్తు సరిగా లేదని ఏడుస్తాం, నా భర్త నాతో సరిగా ఉండడం లేదని ఏడుస్తాం, భార్య మాట వినడం లేదని ఏడుస్తాం, బిడ్డలు సరిగా ప్రవర్తించడం లేదని ఏడుస్తాం. ఇవన్నీ కూడా సెట్రైట్ కావాలంటే మొదట దేవుడు నీ కుటుంబంలోనికి రావాలి. ఇక్కడ రోగం తగ్గలేదంటే అక్కడ, అక్కడ తగ్గలేదంటే మరొక చోట.
నాకు తెలిసిన ఒక సందర్భం, ఒక కుటుంబంలో ఒక బిడ్డకు బాగోపోతే ఆ కుటుంబం అంతా కూడా దేవుని నమ్మినటువంటి వారే. చిన్న బిడ్డకు బాలేదని ఆ కుటుంబంలో దేవుణ్ణి ఎరిగినటువంటి విశ్వాసులైన వారు ఆ బిడ్డ యొక్క తల్లిదండ్రులకు ఏం సలహా ఇచ్చారో తెలుసా? ఆఫ్రికా ఖండంలో టీబీ జాషువా అనేటువంటి ఒక పాస్టర్ గారు ఉన్నారు. ఆ పాస్టర్ దగ్గరికి వెళితే ఈ బిడ్డ బాగుపడతాడు. ఎలాంటి పరిస్థితుల్లో క్రైస్తవులు దిగజారిపోయారు అని అంటే ఆశ్చర్యం వేసింది. మార్తతో ప్రభు అన్న మాట ఏంటి? నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు. అక్కడికి ఇక్కడికి పరుగులెత్తాల్సిన అవసరం లేదు ప్రియ దేవుని బిడ్డ. మనసు నెమ్మది కొరకు, స్వస్థత కొరకు, లేక పరిశుద్ధమైన జీవితమును మనం జీవించుట కొరకు అక్కడికి ఇక్కడికి తిరుగులాడాల్సిన అవసరం లేదు. నువ్వు ఉన్న చోటకు దేవుడు వస్తాడు. రెండవ విషయం ఏంటో తెలుసా? దేవునికి శాశ్వతముగా ఆవాసాన్ని ఏర్పాటు చేసింది. చుట్టం చూపుగా కాదు, ఏదో ఒక్కసారి పిలిచి భోజనం పెట్టి సంవత్సరానికి మరలా తిరిగి అప్పుడు పిలుద్దాం అనుకున్నది కాదు. ఆమె ఏం చేసిందంటే, తరచుగా ఈ ప్రవక్త షూనేము పట్టణం వస్తా ఉన్నాడని తెలిసి తన భర్తతో సంప్రదించి, ఇక్కడ మనం ఆ విషయాన్ని కూడా గమనించాలి. చాలా క్రైస్తవ కుటుంబాల్లో దేవుడిచ్చినటువంటి క్రమాన్ని బట్టి పురుషుడు శిరస్సు, తర్వాత భార్య, తర్వాత బిడ్డలు. కొన్ని కొన్ని కుటుంబాల్లో అవి ఉల్టా అవుతూ ఉంటాయి, అంటే తిరగబడతా ఉంటాయి. దేవుడిచ్చిన క్రమాన్ని ఒకవేళ నీవు నేను తప్పితే పరిస్థితులు కూడా అలాగే తలకిందులు అవుతాయి. నేను ఈ మాట అంటున్నందుకు స్త్రీలు బాధపడొద్దు, ఎందుకంటే నేను వాక్యాధారంగా మాట్లాడతాను. పురుషుని కొరకు స్త్రీ చేయబడింది కానీ స్త్రీ కొరకు పురుషుడు చేయబడలేదు. అఫ్ కోర్స్ నువ్వు బాగా చదవచ్చు, పురుషులతో కలిపి లేకపోతే వారికంటే అధికమైన బ్రహ్మాండమైన ప్రతిభను నీవు కనపరచవచ్చు. ఇప్పుడున్నటువంటి సమాజంలో ఉన్న పరిస్థితుల ప్రకారముగా అద్భుతమైనటువంటి జీతాన్ని కూడా నీవు సంపాదించవచ్చు. ఎంత సంపాదించినా నీవు పెండ్లి చేసుకున్న తర్వాత నీ భర్తకు లోబడి ఉండాలి, నీ భర్త మాట వినాల్సిందే. ఇక్కడ అదే జరిగింది. దేవుడు నీ ఇంట్లోనికి వచ్చాడు, బాగానే ఉంది. ప్రాధాన్యతలను కూడా క్రమపరుచుకోవాలి, ప్రయారిటీస్ సెట్ చేసుకోవాలి. తన భర్త ముసలివాడు అని పరిశుద్ధ గ్రంథంలో ఈ యొక్క సందర్భంలోనే మనం చూస్తాం. ఆమె భర్త ముసలివాడు అని అంటే మేబీ ఈమె నడి వయస్కురాలు అయి ఉండొచ్చు. సో ఏమైనా కానీ తన భర్త ముసలివాడు కనుక అతన్ని సంప్రదించాల్సిన అవసరం లేదు, నేను చూసేసుకుంటా, చేసిన దాన్ని బట్టి నాకు ఆశీర్వాదం వస్తుంది, నా కుటుంబం దీవించబడుతుంది, ఈ మాత్రం దానికి ఆ ముసలివాడితో చెప్పాల్సిన అవసరం ఏం లేదు అని అనుకోలే. తన భర్తకు భర్త స్థానమే ఆమె ఇచ్చి గౌరవించింది. ఒకవేళ దేవుడు చేసిన క్రమాన్ని మనము తప్పితే అక్రమమైన పరిస్థితులే కుటుంబాల్లో ఉంటాయి. నీ భార్యను ప్రేమించు, నీ భర్తను గౌరవించు, ఘనపరచు అని దేవుడే చెప్పాడు. సంఘంలో క్రమం దేవుడు కోరాడు, సమాజంలో క్రమం దేవుడు కోరాడు, కుటుంబంలో క్రమం దేవుడు కోరాడు, నీ జీవితంలో క్రమం దేవుడు కోరుతా ఉన్నాడు. దేవునికి శాశ్వతమైన ఆవాసం నీ గృహంలో ఉందా? దేవునికి శాశ్వతమైన ఆవాసం నీ హృదయంలో ఉందా?
దేవునికి శాశ్వతమైనటువంటి నివాసం నీ నా జీవితాల్లో, నీ నా కుటుంబాల్లో లేకపోతే మనసులో నెమ్మది ఎందుకు ఉంటుందయ్యా? హృదయంలో ప్రశాంతత ఎందుకు ఉంటుందండి? దేవుడు లేని చోట దయ్యమే ఉంటది. There is no middle ground. మధ్యస్థ స్థితి అనేది లేదు. అయితే స్వర్గం లేక నరకం. మధ్యలో ఉంటానండి అంటే వీలు పడదు, అసలు లేనే లేదు. అయితే దేవునికి స్నేహితుడవు, లేకపోతే దేవునికి శత్రువు. దేవుడు అందుకనే ప్రకటన గ్రంథంలో చెప్తా ఉన్నాడు, చల్లగానైనను వెచ్చగానైనను. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు లేకపోతే దయ్యం ఉంటుందని చెప్పాను. దేవుడు లేకపోతే మనసు నెమ్మది ఎందుకు ఉంటుంది? దయ్యం ఉన్న చోట గలిబిలే. మీరు గమనించారు ఎప్పుడైనా దయ్యం పట్టిన వాళ్ళు కూల్గా కూర్చుంటారా ఎక్కడైనా? వాళ్ళకి దయ్యం పట్టింది అని మనకి ఈజీగా అర్థమైపోద్ది. అంటే దయ్యం ఉన్న చోట ఏముంటది? గలిబిలి, కలవరం, నెమ్మది ఉండదు. మరి దేవుడు ఉన్న చోట ప్రశాంతత, నెమ్మది, అద్భుతమైనటువంటి ఆశీర్వాదకరమైన ఆ పరిస్థితులు ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు మన గృహంలో శాశ్వతముగా నివాసం ఉండునట్లు మనము ప్రయత్నించాలి. ఈమె చేసినటువంటి మూడవ పని ఏమిటనంటే దేవుడిచ్చిన బహుమానాన్ని స్వీకరించి. అంత గొప్ప దేవుడు ఆ ఇంట్లోనికి వస్తే ఆ ఇంటిలో ఉన్న ఇబ్బందులను తీర్చకుండా ఉంటాడా? ఆ ఇంట్లో ఏమి కొరతగా ఉందో మెల్లగా తీర్చడం ప్రారంభించాడు. నీ నా జీవితాల్లో, మన కుటుంబాల్లో దేవుడు ఉంటే అరకొర పరిస్థితులు ఉండవండి. అదే జరిగింది అక్కడ. ఇంతకీ ప్రాబ్లం ఏంటి? ఆమె బిడ్డలను కలిగి లేదు అంటే ఆమె మనసులో ఎంత వేదన ఉండి ఉంటుందో. పురుషుడు పెద్దగా పట్టించుకోకపోవచ్చు బిడ్డలు లేరు అని అంటే, కానీ స్త్రీకి ఎంత వేదన ఉంటుంది అన్నది మామూలుగా చెప్పలేం. అది ఈవెన్ తన భర్త కూడా అర్థం చేసుకోలేడు ఆమెకున్న వేదన. వాళ్ళు వీళ్ళు అనే మాట, వెళ్ళిన చోట బిడ్డలు లేకపోతే చిత్రంగా చూడటం, ఇవన్నీ కూడా చాలా చాలా నరకయాతన. గొడ్రాలు అని పిలువబడుతున్న ఆ స్త్రీకి ఉండే వేదన భయంకరం. ప్రియ దేవుని బిడ్డ, అంత శ్రమ ఉన్నా, అంత వెలితి ఉన్నా, అంత బాధ ఉన్నా మనసులోనే దాచుకుంది, పైకి నవ్వుతూనే ఉన్నది. ఇలాంటి పరిస్థితులు ఎన్ని ఎన్ని జీవితాల్లో, ఎన్ని ఎన్ని గుండెల్లో అలా గూడు కట్టుకున్నాను. కదిపితే చాలు కన్నీరే సమాధానం. అలాంటి సందర్భాలు ఎంతమంది జీవితాల్లో ఈ దినాల్లో చూస్తూ ఉన్నాం. ఈమె కూడా ఆ పరిస్థితిలోనే ఉంది. ఈమె అనుకోలేదు, దేవుడు నా ఇంట్లోకి వస్తే నా అక్కర తీర్చబడుతుంది, దేవుడు నా కుటుంబంలోనికి వస్తే నాకు బిడ్డలు కలుగుతారు. ఆశతో తీసుకుని రాలా, ఆ ఆశతో ప్రవక్తను తన ఇంటికి ఆహ్వానించలా. ఏదో జరుగుతుంది, ఏదో పొందుకుందాం అని దేవుని దగ్గరికి వెళ్ళకండి దేవుని బిడ్డలారా. ప్రస్తుత దినాల్లో దేవుని దగ్గర ఒప్పందాలు చేసుకుంటారు. నువ్వు నాకు ఈ జబ్బు తగ్గిస్తే నేను అప్పటి నుంచి చర్చికి వస్తా. దేవుని దగ్గర బేరాలు ఆడుతూ ఉంటారు చాలామంది. ఏదో ఆశించి దేవుని దగ్గరకు రావద్దు, దేవుడు చేయడుగాక చేయడు.
నీకేం కావాలో దేవునికి తెలుసు. మొదట దేవుడు చెప్పింది చెయ్యి. యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, మొదట నా రాజ్యమును నీతిని వెదకండి, ఆ తర్వాత అవన్నీ తినడం, త్రాగడం, ధరించడం ఇవన్నీ ఆ తర్వాత వస్తాయి. అదే జరిగింది ఇక్కడ. అక్కడికి వచ్చిన ప్రవక్త తన సేవకుడైన గేహజీతో చెప్తా ఉన్నాడు, ఒకసారి ఆమెను పిలవయ్యా, షూనేమీయురాలు ఏమి ఆశించి ఈమె ఈ రీతిగా చేస్తా ఉంది, ఆమె నిమిత్తం నేను రాజుతో మాట్లాడాలా, సైన్యాధిపతితో మాట్లాడాలా, ఏమయ్యా సంగతి అని గేహజీని అడిగితే గేహజీ ఆమెను అడిగాడు. ఆమె వెంటనే సమాధానం చెప్పింది. ఏమన్నదంటే తెలుసా, నేను నా స్వజనుల మధ్యనే ఉన్నా. అప్పటికి కూడా తన మనసులో విషయాన్ని ఆమె చెప్పకుండా గంభీరంగా గౌరవప్రదంగా ఎలా ప్రవర్తిస్తూ ఉన్నదో ఆలోచన చేయండి. మన ఇంటికి ఒకవేళ పాస్టర్ గారు గృహ దర్శనాల కోసం వస్తే ఆయన కూర్చోబెట్టి గుక్క తిప్పుకోకుండా మన సమస్యలన్నీ చెప్తాం తప్ప ఏ రోజునైనా మొట్టమొదట దేవుడు నా జీవితంలో ఇది చేశాడండి, దేవునికి వందనాలండి అని పాస్టర్ గారు వినే సందర్భాలు చాలా తక్కువ. దేవుడు నీకు చేసిన మేలులను మొదట నీవు గుర్తించాలి. దేవుని బిడ్డ, కౌంట్ your blessings. మనమేంటనంటే దురదృష్టవశాత్తు జరిగిపోయిన పరిస్థితుల్లో, జరిగిపోయిన దినాల్లో, కాలంలో ఉన్న ప్రతి విధమైన ఆడ్, ప్రతి విధమైనటువంటి చెడుగును తీసుకుని వచ్చి ఇది జరిగిందండి, ఇది జరిగిందండి. మరి మంచి జరిగినవి మాత్రం లెక్కించలేము. దేవుని బిడ్డలారా, ఈమె తన యొక్క ఇంటికి వచ్చినటువంటి ప్రవక్తతో అంటా ఉన్నది, నేను నా స్వజనుల మధ్య ఉన్నాను. ఆ మాటకు అర్థం ఏంటనంటే, నేనేమి బందీగా లేనయ్యా, నేనేమి నియంత్రణలో లేను, నేను స్వేచ్ఛగానే బ్రతుకుతా ఉన్నాను. గెహజీతోటి ఈ ప్రవక్త మాట్లాడినప్పుడు గెహజీ చెప్పాడు, అయ్యా ఆమెకు సంతానం లేదు. ఆమె చెప్పలా, నీ సమస్య ఏంటో నీవు చెప్పుకునేంత వరకు కూడా వేచి ఉండేవాడు కాదు నీ దేవుడు. నీ సమస్య ఏంటో నీవు దేవుని దగ్గర చెప్పుకునేంత వరకు తెలుసుకోలేనివాడు కాదు దేవుడు. దేవునికి తెలుసు సమస్తం. ప్రవక్త మరలా తిరిగి ఆమెను కబురు పంపించాడు. అంటా ఉన్నాడు, మరుసటి ఏట ఈ ఋతువున నీ కౌగిట కుమారుడుండును. ఆమె అక్కర ఎరిగిన వాడు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. ఎలాంటి వాడు? మనము దేవుడు చెప్పింది చేయం కానీ మనం అడిగింది దేవుడు చేయలేదని దేవుని మీద పోట్లాడతాం, దేవుని మీద నానా మాటలు విసురుతాం. మనం ఏ పాటి వారమో మనం అడిగింది దేవుడు చేయలేదని దేవుని మీద తిరుగుబడుతూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడు ఎలా చేయాలన్నది నీవు నేను దేవునికి చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడు చేయాలో ఎలా చేయాలో దేవునికి బాగా తెలుసు. ఒక్కసారి పరిశీలన చేయి, నీతో దేవునికి ఉన్న సంబంధం, సజావుగానే ఉందా? లైవ్గానే ఉన్నదా? ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది అంటారు, నేను ఎప్పుడండి ఇంచుమించు నలభై సంవత్సరాల క్రితం బాప్తిస్మం తీసుకున్నా, యాభై సంవత్సరాల క్రితం బాప్తిస్మం తీసుకున్నా. Very good. అంత కాలం నుండి ఇప్పటి వరకు క్రైస్తవురాలుగా క్రైస్తవునిగా కొనసాగుతున్నా అంటే వెరీ గ్రేట్, అప్రిషియేట్ చేయాలి. కానీ ఒక ప్రశ్న, యాభై సంవత్సరాల క్రితం దేవుని సహవాసములో నేను ఉంటాను అని వాగ్దానం చేసి పొందిన బాప్తిస్మం యొక్క తీవ్రత ఈ రోజు వరకు అలానే ఉందా లేదా? చెప్పుకోవడానికి మాత్రమే యాభై సంవత్సరాలు అని రాసుకుంటున్నామా? ఆ రోజున ఏది బాప్తిస్మం తీసుకునే రోజున ఎంత రగిలిపోయావు, ఎంత దేవుని కొరకు పని చేయాలని తీర్మానించుకున్నావు, ఎంతగా అనేక మందిని ప్రభావితం చేశావు, ఆ రోజున ఉన్న తీవ్రత, ఆ రోజు రగిలినటువంటి ఆ అగ్ని ఈ రోజు వరకు ఈ రోజు వరకు సజీవంగా ఉన్నదా లేదా? అలా లేని పక్షంలో ఎన్ని సంవత్సరాల క్రితం నువ్వు బాప్తిస్మం తీసుకుంటే ఏంటి ఉపయోగం? అద్భుతమైన ధనవంతుడు అండి నా దేవుడు, ఆస్తిపరుడు నా తండ్రి, నేను అడుక్కు తింటున్నానంటే ఎలా ఉంటుంది పరిస్థితి? Somewhere problem. అంటే నీకు నీ తండ్రికి మధ్యలో ఏదో కట్ అయింది, నీకు నీ తండ్రికి మధ్యలో మాటలు లేవా, నీకు నీ తండ్రికి మధ్య సంబంధం లేదా, ప్రేమ పోయిందా, బంధం కట్ అయిందా, అందుకని నువ్వు అలా తిరుగుతూ ఉన్నావు. నీ నా పరిస్థితులు సరిగా లేవు అనంటే పరమ తండ్రితో నీకు నాకు బంధం ఎక్కడో కట్ అయిందేమో. లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో తప్పిపోయిన కుమారుని పరిస్థితి అదే. ఈ రాత్రి క్రైస్తవునిగా నీవు ఆశీర్వాదకరమైన పరిస్థితిలో లేవు అనంటే there is a problem. దాన్ని ఈమె దేవునితో సంబంధాన్ని ఏర్పాటు చేసుకుంది, ఆ బంధం శాశ్వతం చేసేసుకుంది. ఇలా జరుగుతూ ఉన్నటువంటి సమయంలో కుమారుని కన్న తర్వాత వాడు పెరుగుతూ ఉన్నాడు. పెరిగిన కొంతకాలానికి కొంచెము బాలుని వయసు వచ్చేసరికి ఒక రోజున చనిపోయాడు. ఏమవుతుంది మామూలుగా అయితే, చనిపోయిన తన కుమారుని చుట్టుప్రక్కల వారందరినీ బంధువులందరినీ పిలిచి ఖననం చేయాల. తన వాగ్దానానికి ఆమె కట్టుబడి ఉంది. దేవుడు నాకు వాగ్దానం చేశాడు, వాగ్దానం చేసినోడు నమ్మదగిన వాడు, బిడ్డనిచ్చాడు. ఇచ్చిన తర్వాత ఈ ప్రేమ, ఈ సంతోషం, ఈ ఆనందం మరలా తిరిగి నా జీవితంలో నుండి ఎలా పోతుంది? దేవునితోనే పోరాటానికి దిగింది. ఏం చేసిందో తెలుసా? చనిపోయిన తన కుమారుని తీసుకుని వెళ్ళి ప్రవక్త కొరకు కట్టించిందే ఆ రూమ్లో ప్రవక్త కొరకు వేసిందే మంచం. ఆ మంచం మీద చనిపోయిన తన కుమారుని పెట్టి తాళం వేసి తన పనివారిలో ఒకరిని పిలిచి, గాడిదకు గంతకట్టు, మనం ప్రవక్త దగ్గరికి వెళ్ళాలి. ఎవరైతే నీ సమస్యను తీర్చారో ఆయనను సంప్రదించాలి, కానీ మరొక రాంగ్ పర్సన్ దగ్గరికి వెళ్తే సమస్య ఎందుకు సెటిల్ అవుతుంది? ఇచ్చిన వాడు ఒకడు, నీవు వెళ్ళింది మరొక దగ్గరికి. దేవుని దగ్గర అడిగితే, ప్రార్థన చేస్తే దేవుడు బిడ్డని ఇచ్చాడు. ఏమన్నా అయితే పరుగులెట్టేది ఎక్కడికి? ఏదన్నా జ్వరం వస్తే, ఏదన్నా చిన్నపాటి ఇబ్బంది వస్తే తాయెత్తుల కొరకు పరుగులెడతారు. ఇచ్చిన వాడు దేవుడు, కట్టేవాడు ఎవరో. జ్వరం తగ్గదు, దానికి పైగా తీవ్రం అవుతుంది, హాస్పిటల్ అడ్మిట్ చేయాలి, ఐసీయూ అంటారు, ఇంకా ప్లేట్లెట్లు డౌన్ అంటారు, ఇంకేవేవో చెప్తారు. మనకి బిల్లు మాత్రం తడిసి మోపుడవుతుంది. నేనంటాను, ప్రభువా ఇదిగో ఈ రోగం వచ్చింది, నీ దగ్గర అడుగుతా ఉన్నా, నేను ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తా ఉన్నా, నీవు స్వస్థపరచు అని అడిగి ప్రార్థన చేసి వెళ్ళు. డాక్టర్ ఇచ్చేటువంటి ఆ లిమిటెడ్ కొంచెం మెడిసిన్ నీ బిడ్డను బాగు చేసి నిన్ను ఉంచుతుంది. ఇచ్చిన వ్యక్తి దగ్గరికి వెళ్ళడం మానేసేసి రాంగ్ పర్సన్ దగ్గరికి వెళ్తే రాంగ్ రిజల్ట్సే వస్తాయి. దేవుని బిడ్డలారా గమనించండి, దేవునితో మాట్లాడు. సమస్య వచ్చినప్పుడు నువ్వు చెప్పుకోవాల్సింది దేవుని దగ్గర. సమస్య వచ్చినప్పుడు నీవు ప్రార్థించాల్సింది దేవుని ఎదుట. ఒక క్రైస్తవునిగా, ఒక విశ్వాసిగా నీ యొక్క సమస్యను తీర్చగలిగిన వాడు నీ దేవుడని నీవు గుర్తించగలిగితే కాంటాక్ట్ హిమ్ డైరెక్ట్లీ.